లేఖనము
లేఖమును చెప్పినట్లు వా- వాని కడుపులో నుండి
వాని కడుపులో నుండి జీవ నదులు
జీవ నదులు పారినని బిగ్గరగా చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, నా యందు విశ్వసించేవాడు, యేసు ప్రభు చెప్తున్నాడు, నా యందు ఎవరు విశ్వసిస్తారో, ఎవరు నా పైన నమ్మకం పెడతారో, ಯಾರು ನನ್ನ ಮೇಲೆ ವಿಶ್ವಾಸ ಇಡ್ತಾರೋ, ನನ್ನ ಮೇಲೆ ಯಾರು ವಿಶ್ವಾಸ ಇಡ್ತಾರೋ వారి కడుపు కడుపులో నుండి,
జీవ జల నదులు.
వాని కడుపులో నుండి జీవ నదులు జీవ నదులు పారును అనుంది. హల్లెలూయా. చాలా మంది మైండ్ లో ఆలోచించే వాళ్ళు, కడుపులో ఏముంటుందో అది నోట్లోకి వస్తుంది. యేసు ప్రభు చెప్పాడు, నీ కడుపులో ఏముందో అది నోట్లోకి ఎక్కేస్తారు. నోట్లో నుండి పోయేది ఆహారము మరుభూమిలో కలిసిపోతుంది. యేసు చెప్పింది ఇది. దీని లోపల పోయేదంతా ఏమైపోతుంది? కడుపులో తిని అదంతా తిరిగినాడు ఏమైపోతుంది? మరుభూమిలో కలిసిపోతుంది. ఎవరి కడుపులో ఏదైనా ఉంటే అది నోటి నుండి వస్తుందని సెలవిచ్చినాడు. హల్లెలూయా. అయితే ఇక్కడ కూడా చెప్తున్నాడు, నీ కడుపులో నుండి ఏమిటండి, నీ కడుపులో జీవనదులు, జీవనదులు ఈరోజు మనం చూసుకుందాం. జీవనదులలో ఈ దాంట్లో మంచి నదులు ఉండాలి, చెడు నదులు ఉండాలి. అయితే యేసు ప్రభు అంటే ప్రేమ. యేసు ప్రభు అంటే రక్షకుడు, యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. యేసులో నుండి వచ్చినది ఏమంటే ప్రేమ. హల్లెలూయా. యేసు ప్రభు నమ్మిన వారు ప్రేమ కలిగి ఉండాల. ఎట్లుండాలా? ప్రేమ. ఎవరిలో యేసు ప్రభు ఉన్నాడో వాళ్ళు ఎప్పుడు కూడా నవ్వకము, ఎప్పుడు కూడా వాళ్ళ ఆనందము. అర్థమైందా? యేసులో ఉండేవాడు నిజంగానే కోపగించుకోడు. ఎప్పుడన్నా యేసు ప్రభు కోపగించుకున్నాడా?
ఎప్పుడైనా నీవు నా ప్రియ సహోదరుడా, నా ప్రియమైన దేవుని బిడ్డ, నీవు నీలో ప్రేమ కలిగి, నీలో ప్రేమ అనేది ఉత్పత్తి అయ్యి బయటికి రావాలా. హల్లెలూయా. ఈ మధ్యన దేవుని బిడ్డలోనే ఐక్యత లేదు. ఒకే సంఘంలోనే ఉన్నాము, ఐక్యత లేదు. ఒకే పానీయంలో మేము త్రాగుచున్నాము, ఐక్యత లేదు. ఈరోజు ఒకే కుటుంబంలోనే ఉన్నాము, ఒకరిని చూస్తే ఒకరైతే లేదు, తమ్మును చూస్తే అన్నకైతే లేదు, అన్న చూస్తే తమ్మునికైతే లేదు, ఈ కుమారుడు చూస్తే కొడుకైతే లేదు, కొడుకు చూస్తే తండ్రికైతే లేదు. తల్లి కూతుర్లు, అత్త కోడళ్ళు ఈ మధ్యలో చాలా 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 విరుద్ధంగా లేస్తున్నారు. ఇది ఏమంటే దేవుని ప్రేమ కాదు. హల్లెలూయా. దేవుని ప్రేమ ఏమంటే ప్రేమ. చెప్తాం ఎందుకు దేవుని ప్రేమ ఏమి? ప్రేమ. నీవు ప్రేమ కలిగి ఉండాలని నేను నా హృదయపూర్వకంగా ఈరోజు జీవనదిలో ఒకటి ప్రేమ. నీవు నీ నోటి ద్వారా, ఈ నోటి ద్వారా శాపములు బయటకు వస్తాయి. ఈ నోటి ద్వారానే ప్రేమైన మాటలు కూడా మనకు వస్తుంది. దయచేసి మనమందరూ కూడా ప్రేమ కలిగి ఉండాలని మనం చేస్తున్నాను. ఆ ఒకటి యోహాను ఐదవ అధ్యాయము త్వర త్వరగా పోదాం. ఒకటి యోహాను ఐదవ అధ్యాయంలో కొన్ని మాటలు మనం చెప్పాలని ఒకటి రెండు వచనాలలో మనం చూసుకుందాం. ఒకటి యోహాను ఐదవ అధ్యాయము ఒకటో వచనం, ఒకటి రెండు.
యేసే క్రీస్తు
యేసే క్రీస్తు ఉన్ని
ఉన్నాడని నమ్ము ప్రతివాడును
నమ్మి ప్రతి మానవుడు కూడా దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు.
దేవుని మూలముగా పుట్టించిన వానిని వానిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును.
ఆ ఆ ఎవరైనా యేసు దేవుడని నమ్మి యేసు ప్రభు పైన మనము విశ్వసిస్తే ప్రేమలో ఉన్నాం, మనము ప్రేమ కలిగి ఉన్నాం. ప్రేమ యేసు క్రీస్తు నుండి వచ్చింది. ప్రేమ యేసు క్రీస్తు ద్వారా వచ్చింది. ఇది ఇంకా ఏమంటున్నాడంటే ముందర రెండవ వచనము, మనము దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను నెరవేర్చే వారమైతే
నెరవేర్చు వారమై దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని
దేవుని పిల్లలను ప్రేమించుచున్నాం మనము.
దాని వలన ఎరుగుదుము.
నీవు దేవుని పిల్లలను ప్రేమిస్తున్నావా? దేవుని కుమారుని ప్రేమిస్తున్నావా? ఇక్కడ ఇక్కడ వినాలి అందరూ. దేవుని బిడ్డల్ని, దేవుని ప్రేమని దయచేసి నీవు వినాలని, ప్రేమించాలని మనం చేస్తున్నాను. దేవుని ప్రేమ ఒక జీవనది. నీవు నీలో జీవనది పరవశించాలా. నీలో ఎప్పుడు కూడా నవ్వు ముఖంతో ఉండాలా. నీతో మాట్లాడిస్తున్న వల్ల నువ్వు మాట్లాడితే నవ్వాల. ఎప్పుడు ఏదో పోగొట్టుకోండి దానికట్లా, ఏమో వెళ్ళిపోయిన దానికట్లా. ఇంకా కొంతమంది భర్తలు ఉండాలి, భర్తలు చనిపోయి ఉండాలి కట్లగా. ఇంకా కొంత భార్యలు భర్త చనిపోయిన వాళ్ళకట్లా ప్రవర్తించకూడదు. నీవు దేవుని ప్రేమ కలిగి ఉండాలని మనవి చేస్తున్నాను. హల్లెలూయా. నీకు ఎంత అప్పులున్నాయి, ఎంత కష్టముంది, ఎంత వేదన ఉంది, ఎంత బాధ ఉంది, నువ్వు దేవుని ప్రేమ కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎవరిలో దేవుని ప్రేమ ఉందో వారి పరిపూర్ణంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నామని. దయచేసి నా ప్రియ సోదరుడా, రెండవ వచనం సంపూర్ణంగా చదువుకుందాం. సంపూర్ణంగా రెండవ వచనము ఐదు రెండు.
మనము మనము
మనము దేవుని ప్రేమించు
ఆయన ఆజ్ఞలను
ఆయన ఆజ్ఞలు నెరవేర్చే వారమైతే
దేవుని పిల్లలను
దేవుని పిల్లలమని
ప్రేమించుచున్నామని
ప్రేమించుచున్నామని దాని వలననే వెరుగుదము.
దాని వలననే.
మనమందరం కూడా ఆజ్ఞలు గైకొనుచున్నాము. ప్రేమ అనే ఒక ఆజ్ఞను, ప్రేమ అనే ఒక ఆజ్ఞను చదువుకున్న మూడవ వచనము.